దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. దేవదేవుని ఘనతను అర్పించి ఆయన సన్నతించడానికి మన ప్రభు మనకు అనుగ్రహిస్తున్న కృప కోసం వందనాలు. పరిశుద్ధ లేఖన భాగం నుండి నేటి లేఖన భాగము మలాకి మూడవ అధ్యాయం మొదటి ఆరు వచనాలు, రోమపత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనం మొదలు ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి లేఖన భాగము, లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం మొదలు యాభై ఆరు వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు నేటి లేఖన భాగంగా మనం గమనం చేస్తున్నాము. నేటి అంశం నిరుత్తరుడు అంటే అకౌంటబిలిటీ. ఈరోజు మన బ్రతుకుల్లో మనం ఆలోచన చేయాలి. జవాబుదారీతనం అనే విషయం అనేది సాకు లేని విధానాన్ని మనము కలిగి ఉండటానికి, సాకు లేకుండా మనం మాట్లాడే రెస్పాన్సిబిలిటీ మనము కలిగి ఉండటాన్ని అది సూచిస్తూ ఉంది. దేవుడు సృష్టించినటువంటి సృష్టి అనేది మనకు ఒక సాక్ష్యంగా ఆయన పెట్టాడు. అది ఎందుకోసం అంటే దేవుడు సమస్త సృష్టిని కూడా సృజించిన స్థితి చూసినప్పుడు ఆయన ఉన్నాడు అనే దానికి అది ఒక ఆధారంగా ఉంది. అలాగే ఆయన అదృశ్య లక్షణాలు అనేవి ఇరవై వచనం, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులు ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మీరు ఎందుకోసం జవాబుదారీతనం కలిగి ఉండాల్సిన స్థితి మీకుంది అని అంటే మీరు జ్ఞాపకం చేసుకోవాలి. పంతొమ్మిదో వచనం, ఎందుకనగా దేవుని గుర్చిన దేవుని గురించి తెలియ సఖ్యమైనదేదో అది వారి మధ్య విషదమై ఉన్నది, దేవుడు అది వారికి విషదపరిచెను. ఇదిగో దేవుడే వాటిని అన్నిటినీ కలుగజేశాడు, దేవుడే వాటిని నీ ముందు ఉంచాడు, అవన్నీ కూడా సాక్ష్యాలుగా నిలబడ్డాయి. దానికి నువ్వు ఎలా అంటే ఆయన నీకు ఇచ్చిన కృప కొలది, ఆయన నిన్ను అనుగ్రహించిన దీవెన కొలది, ఆయన నీకు చేస్తున్న ప్రతి విధమైనటువంటి దీవెనకరమైనటువంటి కార్యాలకు నీవు ఎలా ఉండాలంటే జవాబుదారీతనం కలిగి ఉండాలి. నీవు చాలా ఖచ్చితంగా నీవు జీవించటానికి నిన్ను నీవు సరిదిద్దుకోవాలి అనేటువంటి మాటలు ఇక్కడ చెప్పబడ్డాయి. ఈరోజు మన బ్రతుకుల్లో మనం ఆలోచన చేయాలి. మనము దేవుని ఎడల అదే కృతజ్ఞత భావం మనం కలిగి ఉన్నామా? దేవుని గణపరిచే స్థితిలో మనం అలాగే మనం వర్ధిల్లుతున్నామా అనే ప్రశ్నలు మనకు మనం వేసుకోవాలి. మలాకి గ్రంథాన్ని మనం చూస్తూ ఉంటే మలాకి ప్రవచించిన కాలం క్రీస్తుపూర్వం నాలుగు వందల డెబ్బై నాలుగు వందల నలభై మధ్య కాలంలో తాను ప్రవచించిన వాడుగా ఉన్నాడు. మలాకి అనేటువంటి పేరుకు గల అర్థాన్ని చూస్తూ ఉంటే సందేశకుడు అంటే దూత అనే అర్థం మలాకి అనే పేరుకు గల అర్థంగా మనం చూస్తాం. ఎజ్రా నెహెమ్యాల సమకాలికుడిగా తాను ప్రవచించిన సమయం ఉంది. తాను ప్రవచించిన ఆ సమయంలో తాను చూసినటువంటి అనేకమైనటువంటి స్థితులు, ప్రజల దుస్థితి, ప్రజలు భయం లేని జీవితం, ప్రజలు యథార్థతను కోల్పోయినటువంటి తీరు, ఇలాంటి ప్రవర్తన వారు కలిగి ఉన్నప్పుడు మరల వారు ఒక సందిగ్ధంలోనికి, మేము యథార్థంగా జీవించినా కూడా ఎందుకు మాకు ఇలాంటి పరిస్థితి కలిగింది అని కొందరు దేవుని ఎడల వారు ఉన్నటువంటి వారు కలిగిన బాధల వల్ల వారు ఎంతో సందిగ్ధంలో ఉన్నటువంటి సమయంలో కరువు అనేది ఏర్పడే స్థితికైనటువంటి స్థితితో దేవుడు ఏం చేశాడంటే వారి తప్పిదాలకు ఒక శిక్ష విధించాడు. భక్తి లేని జీవితాన్ని, భయం లేని జీవితాన్ని, యథార్థతను ప్రకటన చేయాల్సిన స్థితి నుండి చాలా లైట్ గా దేవునికి జరిగించే దేవునికి అర్పించే, దేవుని గణపరిచే కార్యాలను వారు తీసుకుంటున్న వేళ ప్రజలకు ఒక బుద్ధిని నేర్పించడానికి ప్రజలను అందరినీ కూడా ప్రజల జీవితాన్ని ఆయన సందిగ్ధంలో పడేశాడు. అంటే మనం ఆలోచన చేస్తుంటే మలాకీ గ్రంథంలో మిడతల దండు వచ్చి ఎలాగున ఉన్నటువంటి పూర్తి పంటనంతటిని రాత్రికి రాత్రి అవి ఎలా అంటే రేపు పంట అందరికి కూడా అది ఎంతో దీవెనకరంగా ఉంది అన్నట్టుగా కనబడే స్థితి నుండి రాత్రికి రాత్రి ఆ పంట అంతా కూడా పాడయ్యేటువంటి పరిస్థితులతో మిడతల దండు వచ్చి దాన్ని తినివేసినటువంటి తీరులో వారికి ఒక సంక్షోభం ఏర్పడింది, వారికి కరువు ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో ఏంటి మేము చేసిన తప్పేంటి, ఎందుకు మా జీవన స్థితుల్లో ఎంత సందిగ్ధం ఏర్పడేటువంటి పరిస్థితికి స్థితులు వచ్చాయని చెప్పి ప్రజలంతా కూడా ఎంతగానో ఎంతగానో బాధను అనుభవించే ఆ కాలంలో మలాకి ప్రవచనం చెప్తూ ఉన్నాడు. ఏమని ప్రవచనం చెప్తూ ఉన్నాడంటే, మీరు యథార్థత కలిగి జీవించండి, మీరు తప్పులు దిద్దుకోండి, మీరు చేస్తున్నటువంటి విధానాల్లో దేవుడు మీ అర్పణ గురించి కాదు, దేవుడు మీ అర్పించే విధానాన్ని బట్టి మిమ్మల్ని శిక్షించి మిమ్మల్ని బుద్ధి చెప్పేటువంటి కార్యం చేస్తూ ఉన్నాడు. మీరు జరిగించే కార్యాలు ఎలా ఉన్నాయంటే, ఒక రకంగా ఆలోచన చేస్తూ ఉంటే దేవుడు మాట ఇచ్చి ఆయన ఆ మాటకు కట్టుబడి ఉన్నందువల్ల మీరు నిర్మూలం కాకుండా మీరు నిర్మలపరచబడుతూ ఉన్నారు. అంటే మీరేమవుతూ ఉన్నారంటే మీరు నాశనం కావటం లేదు, కానీ మిమ్మల్ని దేవుడు శుద్ధీకరిస్తూ ఉన్నాడు. ఆయన అలాగ జరిగించే కార్యాలకు కారణం ఏంటి అంటే, మీరు కొన్నిసార్లు ప్రవర్తించిన ప్రవర్తనలు ఎలా ఉన్నాయి అంటే, మీరు ఆయన చూడటం లేదని, ఆయన గ్రహించటం లేదని, ఆయన చెప్పినటువంటి విధానంలో ఆరాధన జరిగించే స్థితుల్లో మీ ప్రవర్తనలు ఎలా ఉన్నాయంటే, ఎవరు చూసి వచ్చారులే, ఎవరు ఎలాగునా నేను జరిగించే, నేను చూపించే, నేను ఇచ్చే ఈ అర్పణ విషయంలో ఇది నాణ్యమైందా లేదా, లేదు ఆయన చెల్లించిన చెప్పిన విధానంలోనే నేను చెల్లిస్తున్నానా లేదా అన్నది ఎవరు చూడొచ్చారులే అనేటువంటి విధానంతో భయము లేని తనాన్ని వారు ప్రకటన చేస్తే, దేవుడు సమస్తాన్ని చూస్తూ ఇదిగో మీరు చేస్తున్న తప్పులు ఎలా ఉన్నాయో మీరు చూడండి అని చెప్పి వారికి బుద్ధి చెప్తూ ఆయన ఏం చేస్తున్నాడంటే వారిని పవిత్రతకు, పరిశుద్ధతకు వారిని ఎలాగన పరిశీలన చేస్తూ వారిని శుద్ధీకరించాలో ఆ కార్యాలు ఆయన జరిగించిన వాడిగా ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మాట్లాడిన మాట కనుక మనం చూస్తూ ఉంటే పదమూడవ వచనం, మొదటి అధ్యాయం పదమూడు, అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బల్లను తృణీకరించుచున్నారని ఆయన సెలవిస్తున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. మరియు దోచబడిన దాన్ని, కుంటి దానిని, తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు, ఇలాగుననే మీరు నైవేద్యము చేయుచున్నారు. ఈ చేత నేను ఇట్టి దానిని అంగీకరింతునా అని యెహోవా అడుగుచు ఉన్నాడు. ఇదిగో మీరు ఏం చేస్తున్నారంటే, ఇది మాకు చాలా కష్టమైపోతుంది, ఈ జరిగించే కార్యాలు చేయటానికి ఇది మాకు ఒక బాగా భారంగా మారుతున్నట్టుగా మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. దేవుడు మీకు ఇచ్చినటువంటి కృప ఎలాంటిది, మిమ్మల్ని విడిపించిన విధానం ఎలాంటిది, మిమ్మల్ని ఆశీర్వదించిన స్థితి ఎలాంటిది, దానికి తగిన భక్తి పోయి భయము పోయి ఎవరు చూసొచ్చారులే అని ప్రవర్తించే మీ ప్రవర్తన అది నేను చూస్తూ ఉన్నాను. మీలో ఆ యథార్థత లేని కారణాన్ని బట్టి నేను మీకు ఈ శిక్ష విధించే స్థితి అది జరుగుతుంది అన్నట్టుగా ఆయన ఖచ్చితంగా ఆయన ఈ మాట చెప్తున్నాడు. పద్నాలుగో వచనం, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనుల్లో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. ఇదిగో నీ మందలోనికి దేవుడు అనుగ్రహించిన కృప ఎలాంటిది అంటే, ఆయన చెప్పిన వీలు చెల్లించలేని స్థితి నీకు నిజంగా ఉందంటే కాదు, నీ దగ్గర అది ఉంటుండగా కూడా, నీవు అది దానిని చేయగలిగి ఉంటుండగా కూడా నువ్వేం చేస్తున్నావంటే, నీవు ఎలాగ నా మందలో చెడిపోయిన దాన్ని తీసుకుని వచ్చి దేవునికి అర్పిస్తున్నావు. దానిలో ఉన్నటువంటి స్థితి ఏమిటంటే, నీవు యథార్థపరుడుగా లేవు, నీవు భయం కలిగి లేవు, నీవు భక్తి జరిగిస్తున్న విధానాన్ని నీవు చేయటం లేదు. కానీ నువ్వు ప్రవర్తించే ప్రవర్తన అది సరిగా ఉందా అంటే, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, బలి అర్పణ గురించి మాట్లాడిన ప్రతిసారి మనం ఏమనుకుంటామంటే శ్రేష్టమైంది, ఖచ్చితంగా దేవునికి ఇచ్చే ఆ స్థితి గురించినటువంటి విషయాన్ని చూసినప్పుడు కానుక అనేది ఎంత అని మనం అనుకునే తీరున ఇది విధా, ఇది ఎలా చెయ్యాలా, ఖచ్చితంగా ఇది చేయమని ఎక్కడైనా ఉందా అని మనం మాట్లాడే విధానం ఉంటది. కానీ దేవుడు చెప్పేది ఏమిటంటే, అది అలా అనేటువంటి తీరు కంటే కూడా నీవు చేసే విధానంలో ఉన్నటువంటి యథార్థ అనేది చాలా ముఖ్యం. ఈ స్థితి గురించినటువంటి తీరు మనం ఆలోచన చేస్తూ ఉంటే, అన్న పెనిన్నా విషయంలో అదే వారికి వారు వారు మనస్సులో నిశ్చయించుకున్న తీరున దాన్ని ఇతరులకు మాత్రం మోసంగా చూపించే విధానంలోనికి వారు ప్రవర్తించారు. దానికి తగిన వెల వారు చెల్లించాల్సిన శిక్ష దేవుడు అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ఈరోజు మన బ్రతుకుల్లో కూడా మనం ఆలోచన చేయాలి. మలాకి గ్రంథంలో మూడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే మొదటి వచనం, ఇదిగో నాకు ముందుగా మార్గం సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను, మీరు వెదకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. ఇదిగో నా దూత వస్తూ ఉన్నాడు. ఆ దూత హఠాత్తుగా వచ్చే ఆ కార్యాలలో మీరు ఆయన నిజంగా అంగీకరించగలరా? ఆయన వస్తున్నటువంటి విధానాన్ని మీరు సహించగలరా అనే ప్రశ్న వేస్తూ మిమ్మల్ని ఆయన నిర్మూలన చేసే ఆలోచనలో ఆయన లేడు. అంటే మిమ్మల్ని నాశనం చేయాలని ఆయన అనుకోవటం లేదు. మూడవ వచనం, శోధించి నిర్మలము చేయవాడైనట్లు కూర్చుని ఉండును, లేవీయుల నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయనట్లు వెండి బంగారమును నిర్మలము చేయ రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. ఆయన ఏం చేస్తున్నాడంటే వెండి బంగారాలను దేంతో నిర్మలం చేయగలుగుతామంటే అది అగ్నితో నిర్మలం చేస్తాము. ఇదిగో మీరు మిమ్మల్ని ఉదుకునే కార్యాలు అది ఎలా చేయగలిగే తీరు అంటే ఆయన ఎలాంటి వాడో, ఆయన జరిగించే స్థితి ఎలాంటిదో. రెండో వచనం, అయితే ఆయన వచ్చుచున్న దినము ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలవాని సబ్బు వంటి వాడు. ఆయన ఎలాంటి వాడు అంటే నీ మరకలను పూర్తిగా కడిగేవాడు. నిన్నెలా అంటే పుటము వేసి నీకున్నటువంటి మాలిన్యాన్ని పోగొట్టేవాడు. ఈ విధానం ఎలాంటిదంటే అగ్నిలో మాడటం ఎవరికైనా ఇష్టమా? అగ్నిలో కాలటం ఎవరికైనా ఇష్టమా అంటే దానిని సహించలేము. కానీ అది మనకు మేలు. ఈరోజు మన బ్రతుకుల్లో కష్టం అనేది, ఇబ్బంది అనేది, సమస్య అనేది మనల్ని ఎంతో కుచించిపోయే విధానంలోనికి, ఎంతో బలహీనపరుస్తుంది అన్నట్టుగా మనం అనుకుంటాం. కానీ మనల్ని ఎంతో శక్తివంతులుగా చేయటానికి దేవుడు దాన్ని ఎలా చేశాడు అనేటువంటి సత్యాన్ని మనం అంగీకరించలేం. ఈ రోజున మలాకి ఈ మాటలు చెప్పు విధానాన్ని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు వారిని ఎందుకు నాశనం చేయలేదు అనే దానికి కూడా సమాధానం చెప్పాడు. ఆరో వచనం చూస్తూ ఉంటే, యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక.